అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో వార్షికోత్సవ కార్యక్రమం చైర్మన్ అనంతరాముడు జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతపురం రూరల్ మండల పరిధిలోని అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల వార్షికోత్సవంతో పాటు కళాశాల చైర్మన్ అనంతరాముడు జన్మదినాన్ని పురస్కరించుకుని వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులు మాజీ ఆంధ్రప్రదేశ్ skill development corporation director K Lakshminarayana, రాష్ట్ర ప్రభుత్వ నీటి సలహా రాష్ట్ర ప్రభుత్వ నీటి సలహాదారు కన్నయ్య నాయుడు, జేఎన్టీయూ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథి మాజీ ఐఏఎస్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, కళాశాలలు విద్యార్థులకు డిగ్రీ ఇచ్చి పంపించడం కాకుండా పూర్తి స్థాయిలో నైపుణ్యవంతుడిగా తయారు చేస్తే ప్రతి విద్యార్థి తన కాళ్లపై తను నిలవటానికి అవకాశం ఉంటుందన్నారు. ఈ దిశగా విద్యాశాఖ కృషి చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వ నీటి సలహాదారు కన్నయ్య నాయుడు మాట్లాడుతూ, నేను రాయలసీమకు చెందిన వాడిని. దేశంలో ఐదు వందల యాభై ప్రాజెక్టులకు గేట్లు నిర్మించానన్నారు. ఇటీవల తుంగభద్ర డ్యాం గేట్లు కొట్టుకుపోతే కేవలం రెండు రోజుల్లో గేట్లు బిగించి, అలాగే కృష్ణానది గేట్లు మరమ్మతులు చేశామన్నారు. కళాశాల చైర్మన్ అనంతరాముడు మాట్లాడుతూ, కళాశాలలో చేరిన ప్రతి విద్యార్థికి ఉద్యోగ కల్పనే లక్ష్యంగా కృషి చేస్తున్నామని, కళాశాలలో చేరిన విద్యార్థి ఉద్యోగం బయటికి వెళ్ల కళాశాలలో చేరిన విద్యార్థి ఉద్యోగంతోనే బయటికి వెళ్లాలని అందుకు అనుగుణంగా నైపుణ్య శిక్షణ ఇస్తున్నామన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఆశయాలు నెరవేర్చడానికి కష్టపడి చదవాలని పేర్కొన్నారు. జేఎన్టీయూ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ కృష్ణయ్య మాట్లాడుతూ, ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రతిరోజు నూతన అంశాలు అధ్యయనం చేయాలని, నూతన టెక్నాలజీని నూతన టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ రమేష్ నాయుడు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Student mentoring is one of the biggest strengths of our institution. Having a dedicated mentor for every thirty students ensures that attention and guidance. For the benefit of the
ఐదు వందల ప్రాజెక్టులు తయారు చేసి మన తుంగభద్ర డ్యామ్ కూడా అప్పుడు గేట్లు పోయినాయి, నీళ్ళన్నీ వేస్ట్ అవుతాయి అంటుంటే అప్పుడు ఆయన వచ్చి ఆ ఈ వయసులో అక్కడ డ్యాము తయారు చే ఆ ఇంజనీర్లు పిలుచుకొని వచ్చి అక్కడ గేట్లు తయారు చేసి నీళ్ళు వేస్ట్ కాకుండా చూసినటువంటి గొప్ప ఘనత ఇది. ఆయనను నేను ఆరు నెలల క్రితమే ఆయనతో మాట తీసుకొని ఈరోజు మా కాలేజీ యానివర్సరీ రావాలని చెప్పాను. మాట ప్రకారం హిమాలయలో ఉన్నాడు ఆయన. నేను ఫోన్ చేసి డేట్ చెప్పినప్పటికి ఇప్పుడు హిమాలయ నుంచి బయలుదేరి వచ్చి మన కార్యక్రమానికి అటెండ్ అయినాడు. చాలా సంతోషం. తర్వాత డాక్టర్ లక్ష్మీనారాయణ గారు ఐఏఎస్, ఈయన ఆయనకు పక్షపాతం లేదు, లేకపోతే ఒక రూపాయల దురుద్దేశం లేదు. ఆయన కావాల్సింది ఏంటంటే కాలేజీలో స్టూడెంట్స్కు ఎవరైతే మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి జాబ్స్ ప్రొవైడ్ చేసి మంచి నాలెడ్జ్ క్రియేట్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఎంకరేజ్ చేస్తాడు. అది మాకు ముందు నుంచి తెలుసు. ఆయన కూడా ఆయన హైదరాబాద్లో మూడు గంటకో నాలుగు గంటకో పోవాలి, అక్కడ చాలా కార్యక్రమం ఉన్నాయి చెప్పినాడు. అయినా మీరు మాకు బ్యాక్ బోన్ లాంటి వారన్నా అనంతలక్ష్మి కాలేజీకి మీరు రానే రావాలంటే ఆయన ఫ్లైట్లో వచ్చి దిగి ఇప్పుడు వచ్చినాడు. మళ్ళా మాట్లాడి ఇచ్చి పోయి బెంగళూరు పోయి ఫ్లైట్ ఎక్కి మళ్ళా హైదరాబాద్ పోయి అక్కడ కొన్ని ఫంక్షన్లో పాల్గొనవలసింది. మరి అలాంటి వాడు మన మీద అభిమానంతో వచ్చినాడంటే నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత కృష్ణయ్య గారు జేఎన్టీ యూనివర్సిటీలో.
In two thousand.
Ananthalakshmi engineering college seventeenth యానివర్సరీకి college management వాళ్ళు నన్ను పిలిచినందుకు వాళ్ళ కృతజ్ఞతలు చెప్తూ, నన్నే కాకుండా పెద్దలు శ్రీ కన్నయ్య నాయుడు గారు, advisor irrigation government of Andhra Pradesh. Kannaiah Naidu గురించి మీకు ప్రత్యేకంగా మీకు అందరికీ తెలుసు. వారు రైతులకు తుంగభద్ర డ్యాంలో ఫుల్ లెవెల్లో ఉన్నప్పుడు రిస్క్ తీసుకొని దాన్ని within two days Karnataka government, Andhra government ఇద్దరు కలిసి నిలబడితే చేయలేని కార్యాన్ని విజయవంతంగా చేశాడు. తర్వాత కృష్ణా బ్యారేజ్లో కూడా ప్రాబ్లం వస్తే ఆడా చేశారు. వారు అటువంటి వాళ్ళని పిలవాలని ఇప్పుడు కాదు, నేను అది అయిన వెంటనే చెప్పాను. ఎందుకో ఫోన్ చేసి అడిగారు అనంతరాముడు, మీ కాలేజీకి రియల్ ఎడ్యుకేషన్ కావాలంటే కన్నయ్య నాయుడు లాంటి వాళ్ళని పిలవండి. Not only mechanical engineering, ఆ ఇంజనీరింగ్ను స్కిల్గా కన్వర్ట్ చేసి ప్రజలకు ఉపయోగపడే, సొసైటీకి ఉపయోగపడే కార్య కార్యక్రమాలు ఏ విధంగా చేయాలో ఆయన లాంటి వాళ్ళు చెప్తే బాగుంటుంది. మీరు నేను నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక కమిషనర్గా, ఒక బ్యూరోక్రాట్గా చెప్తే నేను చెప్పే థీరీయే రియల్గా జరిగేది వాస్తవంలో ఉండట. వారిని పిలవాలంటే వెంటనే ఫోన్ చేసి వారు కూడా నేను బిజీగా ఉన్నాను, తప్పకుండా వస్తాను మీ కాలేజీకి అని మాట ఇచ్చి వాళ్ళు ఈరోజు ఈ వయసులో కూడా వారు వచ్చారంటే వారు ఎంత అంకితమైన భావంతో.
చేస్తామంటే ఇది కూడా మంచి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్న విద్యా విద్యా సంస్థగా మేము భావిస్తున్నాం. మా యూనివర్సిటీ కింద ఉండటం మేము మా అదృష్టంగా భావిస్తున్నాం. మీరు ఇదే స్టాండర్డ్స్ని లైఫ్ లాంగ్ మెయింటైన్ చేస్తూ కమర్షియల్గా పోకుండా తక్కువ ధరతో, అంటే తక్కువ ఫీజులతో మంచి విద్య విద్యని అందిస్తున్న మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం చెప్పుకోవాలి మేము మన కుంటిమర్తి లక్ష్మీనారాయణ సార్ గురించి.
సీమన్స్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మా మా కాలేజీలో డెవలప్ చేసేదానికి, ఇన్స్టాల్ చేసేదానికి, ఎస్టాబ్లిష్ చేసేదానికి ముఖ్య కారకులు కుంటిమర్తి లక్ష్మీనారాయణ గారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. దాదాపు రెండు వందల కోట్లు వర్త్ ఎక్విప్మెంట్ మా కాలేజీలో ఉంది. ఎక్కడా లేదు, ఏ కాలేజీలోనూ లేదు. పదహారు వేల మంది పైబా, ఎక్కువ మందికే పదహారు వేల మంది పైబా పైగా మేము స్కిల్స్ ప్రొవైడ్ చేసాం. ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ కూడా పక్కాగా ఉంది. దాన్ని మేము ఒక కొత్త బిల్డింగ్ కట్టాం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని. తక్ అతి తక్కువ సమయంలో ఆ ఎక్విప్మెంట్ అంతటం కూడా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లోకి మార్చబోతున్నాం. దానికి మిమ్మల్ని ఆహ్వానిస్తాం సార్. మీరు తప్పకుండా రావాలి, మమ్మల్ని దీవించాలి, మమ్మల్ని దీవించాలి.
అంతా మీరే కదా.
మీ ఆశీర్వాదాలు ఎప్పుడు మా యూనివర్సిటీకి ఉండాలి సార్. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.